అక్క మీరు తీసుకున్న డ్రెస్ వేసుకొని చూపించండి అక్క అన్నారు కదా, ఇప్పుడైతే వేసుకున్నాను. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చారండి. కార్డ్ సెట్ లాగా ఉంది, ఎంత బాగుందో తెలుసా. సిమెంట్ కలర్ అంటే యాష్ కలర్ మీద బ్లాక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. ప్లాజా ప్యాంటు, ప్యాంట్ కూడా చాలా బాగుంది వర్క్. ఈ డ్రెస్ నేను వేసుకున్నప్పుడు చాలా మంది అడిగారు ఊర్లో కూడా, త్రీ ఫిఫ్టీ అంటే షాక్ అయిపోయారు, ఇంత తక్కువకి వచ్చినప్పుడు మాకెందుకు చెప్పలేదు అనేసి. నా డ్రెస్లకైతే పెద్ద ఫ్యాన్ బేసే ఉందండి, ఊర్లో ఉంది, అలాగే యూట్యూబ్లో కూడా ఉంది. సో నేనేంటంటే కొంచెం యూనిక్ కలర్స్, ప్యాటర్న్ కూడా బాగుండేవి చూస్ చేసుకుంటాను. నేను ఒక మోడల్ డ్రెస్ వేసుకున్నాను అనుకో, ఊర్లో ఖచ్చితంగా ఎవరో ఒకరు వేసుకుంటారనమాట. అంటే ఓ గొప్పగా ఏం చెప్పుకోవట్లేదు, కానీ కొంచెం సెలక్షన్ బాగుంటుంది, కలర్స్ కూడా మంచిగా సెలెక్ట్ చేసుకుంటాను అనేసి ఎవరైనా డ్రెస్సులు తీసుకోవాలన్నా శారీ తీసుకోవాలన్నా నన్నే పిలిచి సెలెక్ట్ చేయమని అడుగుతూ ఉంటారు. ఇంతకీ డ్రెస్ ఎక్కడ తీసుకున్నావు శైలక్క అని చాలామంది అడిగారు. ఆల్రెడీ నేను వీడియోలో షేర్ చేసుకున్నా, బట్ ఏంటంటే కొంతమంది పూర్తిగా వీడియో చూడని వాళ్ళు అడుగుతున్నారు. మొన్న సండే చర్చ్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు మూటల మీద బట్టలు వేసుకొని వచ్చి బట్టలు అమ్మే వాళ్ళు టాప్స్, లెగ్గిన్స్ ఇవి అమ్ముతూ ఉంటారు. ఒక అంకుల్ అయితే వెళ్తున్నారు, నాకైతే ఎదురు పడ్డారు.
కదా.
ఇంకా నేనేంటంటే నాకు కొంచెం బట్టలు కనిపిస్తే చూడాలని ఆతృతతో నేను ఫస్టే చెప్పాను, అంకుల్ మీరు నాకు డ్రెస్సులు చూపించండి, నచ్చితే నేను తీసుకుంటాను అనేసి చెప్పాను. ఎందుకు అలా చెప్పానంటే కొంతమంది చూసిన తర్వాత తీసుకోకపోతే తిట్టుకుంటారు, అందుకే మనం ఫస్ట్ ఒక క్లారిటీ ఇస్తే వాళ్ళకి అనేది ఒక అవగాహన ఉంటుంది కాబట్టి సో ఇంకా వాళ్ళు మనల్ని ఏం అనలేరు అనమాట. ఈ అంకుల్కి అయితే మస్తు ఓపిక ఉంది.
ఈ
నాకు ఏ డ్రెస్ నచ్చినా, అమ్మ నీకు ఏది నచ్చిందో చెప్పు, నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూడ్డానికి మాత్రం ఏమి ఇబ్బంది లేదమ్మా, నేనేమనుకోను, ఓపెన్ చేస్తాను, ఎన్ని డ్రెస్సులైనా పర్లేదు ఓపెన్ చేస్తా అంటే నాకు మస్తు హ్యాపీగా అనిపించింది. ఆ అంకుల్కున్న ఓపికకి ఆయన ఎక్కడైనా మంచిగా వ్యాపారం చేసుకోగలుగుతారనే భలే అనిపించింది నాకు. ఇంతకీ శైలక్క నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? మేమైతే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే తీసుకొని వస్తున్నారు. వస్తూ వస్తూ వాళ్ళ కోసం అయితే స్వీట్ కార్న్ అయితే పట్టుకొని వచ్చాము. ఇంక ఇప్పుడైతే మేము వచ్చేసరికి ఎంత క్లైమేట్ చల్లగా ఉందో తెలుసా, చిన్న చిన్న లైట్గా చినుకులు పడుతూనే ఉన్నాయి. సో మొత్తానికైతే ఎండ అయితే అస్సలు లేదు, అలా అని బాగా చలిగా అట్లేం లేదు, బాగుంది క్లైమేట్ అయితే. నా డ్రెస్ చూసారుగా ఎలా ఉంది, బాగుంది కదా. దీనికైతే చున్నీ వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, బట్ నేనైతే వేసుకొని వచ్చాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికి కూడా bye friends, have a nice day.